మనము ఇహలోక సంబంధమైనటువంటి వ్యక్తులను పరిశీలన చేసినప్పుడు ఒక త్రాగుబోతుని గాని ఒక తిరుగుబోతుని మనము ఉదాహరణకు తీసుకుంటే, ఈ త్రాగుబోతులు వారుకున్నటువంటి ఆ యొక్క అలవాటు వలన ఆ మత్తు పదార్థాలకు వారు ఏమైపోతారంటే బానిసలైపోతారు. వారు వారు తీసుకుంటున్నటువంటి ఆ మత్తు పదార్థము వలన వారు తీసుకుంటున్నటువంటి డోసు వారికి సరిపోదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా దాంట్లో నేను మునిగిపోవాలని ఆలోచన కలిగేటువంటి వారు ఇహలోక సంబంధమైనటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులలో ఎలాగైతే ఇంకా తీసుకోవాలనే ఆతృత పెరుగుతుందో అందును బట్టి వాడు రోజు రోజు ఆ మోతాదును పెంచుకోవటం వెళ్ళటం వలన వాడు కుటుంబానికి, వారి యొక్క బిడ్డలకు వారు ఏమైపోతాడంటే దూరము అయిపోయే స్థితిగతులలో వాడు వెళ్ళిపోతాడు. పాపం విషయంలో కూడా అదే రీతిగా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు వివరిస్తున్నటువంటి మాట ఇదే. పాపము అనేది ఇంకా పాపము చేయటం వలన ఆ పాపానికి మనము బానిసలమైపోతున్నామంట. ఆ పాపము నుండి విముక్తి పొందటానికి మనకున్న ఒకే ఒక స్థానం ఏంటి? ప్రభు పాద సన్నిధి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు పాద సన్నిధికి రావటము అనేది మనం ఒక నిశ్చయతగా తీసుకుంటే అప్పుడు ప్రభు పాద సన్నిధి మనకిచ్చే మొదటి ఆశీర్వాదం ఏంటంటే మనలో ఉన్న బలహీనతలను, అపవిత్రతలను తీసివేసుకోవటానికి అవకాశం ఇవ్వబడుతుంది.